శ్రీమాత్రే నమః. ఏ బంధమైనా సరే విడిపోవడానికి కారణం డబ్బు ప్రధానంగా కనపడుతుంది. మిగతావన్నీ చాలా తక్కువగా కారణాలుగా కనిపిస్తే డబ్బు మాత్రమే చాలా ప్రధాన కారణంగా కనిపిస్తుంది. అది ఏ బంధమైనా సరే, తల్లి కొడుకుల సంబంధమైనా, తండ్రి కొడుకుల సంబంధమైనా, అక్కా చెల్లెళ్ళ సంబంధమైనా, అన్నా తమ్ముళ్ళ సంబంధమైనా, చివరికి భార్యాభర్తల సంబంధమైనా సరే, అలా డబ్బు ప్రధానం కాకుండా ఉండే బంధాలు చాలా తక్కువగానే ఉంటాయి. కానీ ఈ కలికాలంలో డబ్బు వల్ల విడిపోయే బంధాలే ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ మధ్య నన్ను చాలామంది ఏమడుగుతున్నారు అంటే, భార్యాభర్తలిద్దరూ తిరిగి కలిసి ఉండాలి, చక్కగా అన్యోన్యంగా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అంటున్నారు. మనకి ఈ బంధాలను నిలబెట్టుకోవడంలో మన ప్రయత్నం ఉండాలి, అలాగే భగవంతుడి అనుగ్రహం కూడా ఉండాలి. మన ప్రయత్నం ఏంటి అంటే, ఎక్కడి నుంచో ఒక ఆడపిల్ల మన ఇంటికి వచ్చినప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఆ అమ్మాయిని కించపరిచేటట్టు మాట్లాడారు అని అనుకోండి, మాటలు మాట్లాడే వాళ్ళకి అవి వాళ్ళని కించపరుస్తున్నట్లుగా అనిపించవు. కానీ ఆ మాటలు ఎవరైతే పడుతున్నారో వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తాయి. అనేయటం చాలా తేలికగానే అనేస్తాం, కానీ పడ్డవాళ్ళు పడే బాధ అది ఒక్కసారైతే పర్లేదు, రెండుసార్లు అయితే పర్వాలేదు, కానీ జీవితాంతం పడి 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 చివరికి విసుగొచ్చేసి చి ఈ బంధాన్ని వదిలేసుకుందామనే స్థితికి వచ్చేస్తున్నాం. మరి అలాంటప్పుడు ఇద్దరూ అర్థం చేసుకోవాలి. ఇటు భార్య అర్థం చేసుకోవాలి, అటు భర్త కూడా అర్థం చేసుకోవాలి. మనల్ని నమ్ముకుని వచ్చింది కదా, మనం ఇన్ని మాటలు ఎందుకు అని చెప్పి భర్త అనుకోవాలి. సరే, ఎప్పుడూ కలిసే ఉండాల్సిన బంధం కదా, పోన్లే ఈసారికి ఊరుకుందాం అని చెప్పి భార్య కూడా అనుకోవాలి. ఇలా అనుకోకుండా మనలో మనం సర్దుకుపోలేకపోవటం వల్లే ఎన్నో గొడవలు వచ్చేస్తున్నాయి. ఆఖరికి పెళ్ళై ముప్పై సంవత్సరాలు అయిపోయిన జంట కూడా ఈ మధ్య విడిపోతున్నారు. ఇవన్నీ ఉండకుండా ఉండాలి అంటే ఇద్దరూ కలిసి ఒకసారి కూర్చుని మాట్లాడుకుంటే ఈ సమస్యలు తీరచ్చు. తీరిపోతాయని పూర్తిగా ఎవరూ చెప్పరు. కానీ అలా మాట్లాడుకోవాలి అంటే ఈగో అడ్డొచ్చేస్తుంది. ఎందుకంటే ఒక్క మెట్టు ఎవరూ దిగటానికి ఇష్టపడరు కాబట్టి అలా కూర్చుని మాట్లాడుకోలేని స్థితి వచ్చేస్తుంది కాబట్టి విడిపోతున్నాం. ఇలా విడిపోతున్నప్పుడు ఎక్కువగా ఇబ్బంది పడేది పిల్లలు. వాళ్ళు ఎదిగి వచ్చేస్తూ ఉంటారు. లేదు అంటే కొంతమందికి చిన్న పిల్లలుగానే ఉంటారు. ఆ పిల్లలు పెరిగి పెద్దయిన తర్వాత అయ్యో నాకు నాన్న లేడే, అయ్యో నాకు నా అమ్మ లేదే అని చెప్పి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఎదిగిన పిల్లలైతే చిచి ఎప్పుడు ఇలాగే కొట్టుకుంటున్నారు కదా, మనం పెళ్లి చేసుకుని సాధించేదేంటి అనే స్థితికి వచ్చేస్తున్నారు. ఒక విధంగా పిల్లల్లో ఈ మార్పులు రావటానికి కారణం నూటికి తొంభై ఎనిమిది శాతం భార్యాభర్తలు మాత్రమే కారణమవుతున్నారు. కొన్నిటిని సర్దిపుచ్చుకుంటే కొంతకాలం మనం రన్ చేయొచ్చు. మరీ ఇంకా తట్టుకోలేకపోతున్నాము అనే స్థితి వస్తే తప్ప సాధ్యమైనంత వరకు భార్యాభర్తలు విడిపోకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఎవరు ఎంతకాలం బ్రతికుంటారో ఎవరికీ తెలియదు.
ఓపిక ఉన్నంతసేపు నాకంటే గొప్పోడు లేడు, నాకంటే ఈ ప్రపంచాన్ని ఏలేవాడు లేడు అని అనుకుంటాం. కానీ ఒక్కసారి ఆ శక్తి అనేది కుంగిపోవటం మొదలుపెట్టింది అంటే అప్పుడు అర్థం అవుతుంది భార్య యొక్క విలువ భర్తకి, భర్త యొక్క విలువ భార్యకి, తల్లిదండ్రుల విలువ పిల్లలకి, పిల్లల విలువ తల్లిదండ్రులకి, ఇలా అన్ని బంధాల విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే మన శరీరంలో బలం తగ్గిపోతున్నప్పుడు తెలుస్తుంది. అందుకే సాధ్యమైనంత వరకు ఏవైనా సమస్య వచ్చినప్పుడు కాస్త సహనంగా ఉండి సర్దిపుచ్చుకోవటానికి ప్రయత్నించాలి. అలా ప్రయత్నిస్తూ భగవంతుడి పాదాలు పట్టుకుంటే వీటి నుంచి బయటపడిపోయే మార్గం కనిపిస్తుంది. అలా ఏ భార్యాభర్తల మధ్యైనా గొడవ వస్తే వాళ్ళ మధ్య బంధాన్ని మెరుగుపరచడానికి కృష్ణ మంత్రం చదువుకోమంటారు. గోవిందాయ నమః, అచ్యుతాయ నమః, మాధవాయ నమః, గోపీప్రియాయ నమః ఇవి చదువుకుంటూ హరే కృష్ణ మంత్రాన్ని ఎక్కువగా భార్యాభర్తలిద్దరి మధ్య గొడవలు వస్తూ ఉంటే కృష్ణుణ్ణి గనక స్మరణ చేసుకుంటూ ఉంటే ఆ భార్యాభర్తల మధ్య ఏవైతే గొడవలు ఉన్నాయో అవి సమస్య పోవటానికి ఒక మార్గం కనిపిస్తూ ఉంటుంది. దీనితో పాటుగా శ్రీ స్వాధీన వల్లభాయై నమః అనే నామాన్ని దేవుడి దగ్గర కూర్చుని, ఖచ్చితంగా దేవుడి దగ్గర కూర్చుని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలా జపిస్తూ ఉంటే భార్యాభర్తల మధ్య వచ్చే ఏవైతే మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ పోతాయి. దీనితో పాటుగా సౌందర్య లహరిలో మహిమూలాధారే అని ఒక శ్లోకం ఉంటుంది. మహిమూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహ రహస్యపత్య విహరసే. ఈ శ్లోకాన్ని కూడా మనం అమ్మవారి దగ్గర కూర్చుని కనీసం రోజుకి ఇరవై ఒక్కసార్లు అతి నెమ్మదిగా జపిస్తూ వీలైనంతగా అమ్మవారికి రోజు పాయసాన్నాన్ని గనక నివేదన చేస్తూ ఉంటే ఈ గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమసిపోయే మార్గం కనిపిస్తూ ఉంటుంది. ఈ మూడు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. వీలైనంత వరకు మన మనసుని పాజిటివ్గా పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. అలా చేస్తూ ఉంటే మన ప్రయత్నానికి భగవంతుడి అనుగ్రహం తోడై వాళ్ళిద్దరూ కలిసి ఉండే మార్గం కనిపిస్తుంది.